హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని, అనాలిసిస్ ప్రోగ్రామ్ ని మీ గ్రూప్స్ లలో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. మధ్య తరగతి ఆ బతుకు బండి, ఆ పిల్లల చదువుపై గొడ్డు చాకిరి, అలసట లేని బతుకులు, ప్రైవేటు విద్యకై ఆరాటం. బడి గంట మోగిన వేళ మధ్య తరగతి బతుకుల గుండెల్లో ఆ కనబడని ఆ గుబులేమో. ఆ ప్రైవేటు ఫీజులోకి జీవితాలు త్యాగం చేసి, కాయ కష్టం చేసి క్లాసులకు పంపి సర్కారు బడులలో ఆ సవలతులు లేక ప్రైవేటు విద్యపై ఆ ప్రాకులాడుతున్న మధ్యతరగతి ప్రజలు ఎందరో. దయచేసి ఈ యొక్క సమస్యకు ఈనాడు ప్రభుత్వాలే పరిష్కరించాలి. కాబట్టి ఏ విధంగా పరిష్కరించాలంటే, ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, లీడర్ల పిల్లలు ప్రభుత్వ పాఠశాలలలో గ్రామీణ ప్రాంతాల నుంచి సర్పంచ్ల దగ్గర నుంచి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, లీడర్లు, వార్డు మెంబర్ల పోరగాళ్ళు అందరూ ఈనాడు గ్రామీణ ప్రాంతాల దగ్గర నుంచి ఈనాడు సిటీ ఏరియా వరకు కూడా ఎమ్మెల్యేల పోరగాళ్ళు, ఎంపీల పోరగాళ్ళు కూడా అందరూ ప్రభుత్వ కాలేజీలు, ప్రభుత్వ స్కూలు, ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్లలో చదివితే అప్పుడు ప్రభుత్వ విద్యార్థులు, ప్రభుత్వ విద్యారంగం అభివృద్ధి చెందుతుంది. ఈ సమస్యకి పరిష్కారం ఏంటంటే నేను చెప్పేదే పరిష్కారము. మరి ఎందుకు నాయకులు ఎందుకు చేస్తలేరు ఆ పని? ఎందుకు ఏదో నామమాత్రంగా, తూతు మంత్రంగా ఏదో వచ్చి షో పుటప్ చేసి ఊదిపోగేసిపోతారు ప్రజలకి? ప్రభుత్వ బడులలో ఫస్ట్ ముందుగా లీడర్ల పిల్లలను వేస్తే అప్పుడు ప్రభుత్వ పాఠశాలలు బాగుపడతాయి, ప్రభుత్వ విద్యారంగం బాగుపడుతుంది. ఈ ప్రైవేటు విద్యారంగానికి చెక్ పెట్టవచ్చు. ఖచ్చితంగా ఆ పని చేయండి మీరు. కానీ మీరు ఎందుకు చేస్తలేరంటే ఈనాడు కమిషన్ల దందా నడుస్తుంది కాబట్టి ఈనాడు మధ్యతరగతి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. ప్రజలారా, మనం గుర్తించుకోవాలి. ఈనాడు ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తా ఉన్నది, మనం ఓటేసి గెలిపించినటువంటి ప్రభుత్వమే మన గురించి పట్టించుకుంటలేరు, మన పిల్లల భవిష్యత్తు గురించి పట్టించుకుంటలేరు, మధ్యతరగతి ప్రజల పిల్లల జీవితాల గురించి పట్టించుకుంటలేరు. ఈనాడు ప్రభుత్వ బడులలో పోతే ఏ విధంగా వసతులు ఒకసారి ఆలోచించుకోవాలి. కాబట్టి ఈనాడు మన ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఇగో ఈ విధంగా మనం మేనిఫెస్టో తీసుకురావాలి. మనం మేనిఫెస్టో ఇవ్వాలి నాయకులకి. నాయకులు మనకి ఇచ్చుడు కాదు, మేము ఇది చేస్తాం అది చేస్తాం గెలిచాం కాదు, ఇది చెయ్యరి ఫస్ట్ అన్నట్టు మనం మేనిఫెస్టో ఇవ్వాలి. అప్పుడు విద్యారంగం కానీ ఈనాడు ప్రజల జీవితాల్లో మార్పు మొదలవుతుంది. ముదురుతున్న యుద్ధం, ఇజ్రాయెల్ దాడులలో ఇరాన్లో 138 మంది మృతి. ధీటుగా స్పందిస్తున్న ఇరాన్ ప్రతిదాడులు. పోటాపోటీగా ఇరు దేశాలు క్షిపణుల ప్రయోగం. ఇజ్రాయెల్ పై సరికొత్త క్షిపణిని ప్రయోగించాం. మాతో యుద్ధం మీకే నష్టం, ఇరాన్ కు ట్రంప్ హెచ్చరిక. ఇరాన్లోని భారతీయులకు ప్రధాని మోడీ కీలక సూచన అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు ఈ యుద్ధాలు జరగడం ఎంతవరకు కరెక్ట్ కాదు. సామరస్యంగా చర్చలు జరుపుకొని ఈనాడు ఒప్పందాలు చేసుకొని ఏదైతే సమస్య ఉందో సమస్యను పరిష్కరించుకునే విధంగా ఉండాలి. కానీ యుద్ధాలు చేసుకుంటే ఏం రాదు. ఇక ఎట్లాగైనా లాస్ట్కు మొత్తానికైతే ఆపాల్సిన యుద్ధం అదేదో ఇప్పుడే ఆపి చర్చలు జరుపుకుంటే అయిపోతుంది కదా.
విదేశీ పర్యటనకు బయలుదేరి ప్రధాని మోడీ పర్యటనలో భాగంగా సైప్రస్ కు చేరుకున్న ప్రధానికి స్వాగతం పలికిన దేశ అధ్యక్షుడు క్రిస్టోడౌలిడెస్. ద్వైపాక్షిక సంబంధాలతో పాటు వాణిజ్యం, పెట్టుబడులు అజెండా. 2 దశాబ్దాల తర్వాత సైప్రస్ దేశానికి ఆ భారత ప్రధాని అన్నట్టు మనం చూసుకోవచ్చు. వివిధ కార్యక్రమాల గురించి, అభివృద్ధి గురించి, ఒప్పందాల గురించి మరి నరేంద్ర మోడీ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి ఏ గుడ్ న్యూస్ పట్టుకొస్తాడో మనం చూడాలి. నిర్దేశించిన గడువులోగా భూ సమస్యల పరిష్కారం. 10 ఏళ్లలో పడ్డ గోసను రెవెన్యూ సదస్సులో ఆవేదనతో ఆ రైతులు చెప్పుకుంటున్నారు. 7,578 రెవెన్యూ సదస్సులో 4.61 లక్షల దరఖాస్తులు స్వీకరణ. 5 నక్ష గ్రామాల్లో శరవేగంగా భూ సర్వే. ఆ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నట్టు చూసుకోవచ్చు మనం. మరి ఉన్నటువంటి ఇన్ని సమస్యలు రావడం జరుగుతుంది కదా, ఎంత త్వరగతిన పూర్తి చేస్తారో ఆ ప్రజలు చూస్తారు పొంగులేటి శ్రీనన్న గారు. ఎందుకంటే నాకు చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. కొన్ని గ్రామాలకైతే అసలు నక్షనే లేదు. కాబట్టి ఇలాంటి గ్రామాలలో ఉన్నటువంటి భూ సమస్యలు త్వరగతిన పరిష్కరించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అవినీతి రారాజు శ్రీనివాసులు, అసిస్టెంట్ డైరెక్టర్ ఆ శ్రీనివాసులు ఫైల్ ఫోటో అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక చూడాలి ఈనాడు అధికారులు ఏ విధంగా చిత్తశుద్ధితో పనిచేయాలో దానికి ఆపోజిట్ గా చేస్తుంటాడు అనమాట. ఈయన చాలా మేధావి, మొత్తం రికార్డ్స్లే మొత్తం మాయం చేసేసి గోల్మాల్ లెక్క చేస్తుంటాడు. సత్తమ్మ డిఐ ప్రభుత్వ భూముల పరిధినంలో అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీనివాసులు ఆ పాత్ర అన్నట్టు మనం చూసుకోవచ్చు. అక్రమాలకు అడ్డగా మారిన సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్ విభాగం. ఉప్పల్ ఆ కల్సా భూ కుంభకోణం ఆ శ్రీనివాసులు అవినీతికి అద్దం. ఆ శ్రీనివాసులు అవినీతి అపారత్వం ఆ వ్యవస్థాగత అవినీతికి నిదర్శనం. అవినీతి పరునికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అదనపు బాధ్యతలు అప్పగించారని విమర్శలు. అవినీతికి పాల్పడి తప్పుడు నివేదిక ఇచ్చిన అధికారిపై ఆ చట్టపరమైన చర్యలకు సర్వత్రా డిమాండ్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఈనాడు ఏదైతే ఏ విధమైనటువంటి భూ కుంభకోణాలకు పాల్పడుతున్నారో ఈనాడు బిల్డర్లతోని ఆ వెంచర్లు కొట్టేటటువంటి వాళ్ళతో కుమ్మక్కైపోయి ఇష్టానుసారంగా భూములను మొత్తం రికార్డ్స్ మొత్తం చేంజ్ చేసి ఈనాడు ఆగమాగం పట్టించేటటువంటి అధికారులు ఎవరిపైన అయినా సరే కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన భూమిని మరలా కాపాడాల్సిందిగా మేము కోరుతున్నాం. ఈ కథ ఏందో చాలా పెద్దగా ఉంటుంది హిస్టరీ. దీన్ని అంతా బయటికి తీసి ఏదికి తీసుకోవాలో అది తీసుకొని ఆ భూముల వివరాలు కూడా మొత్తం సేకరించి తెలియని భూములు బయట బయట కూడా చేస్తుంటే ఇంకా చాలా ఉంటాయి ఇట్లా. ఈయనున్నటువంటి స్థానంలో కాదు, బయట కూడా నడుస్తుంటుంది దందా. రాష్ట్రంలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ను ప్రారంభించండి సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి జయంత్ చౌదరి సూచన. ఐటీఐలకు ఉచిత విద్యుత్ సరఫరా చేయాలని విజ్ఞప్తి. ఆ స్కిల్ యూనివర్సిటీకి మద్దతు ఇవ్వాలని కేంద్ర మంత్రి కోరిన సీఎం. ఐటీఐల సిలబస్ అప్గ్రేడ్ కు కమిటీ ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. రాష్ట్రంలో విఎఫ్ఎక్స్, గేమింగ్, ఆడియో విజువల్స్ రంగాలకు సంబంధించి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ను ఏర్పాటు చేసే విధంగా మరి ఈనాడు ఉన్నటువంటి డెవలప్మెంట్ లో భాగంగా టెక్నాలజీ పరంగా కూడా ఈనాడు ప్రతి ఒక్కరికి మంచి డెవలప్మెంట్ స్కిల్స్ వచ్చే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ ఇన్స్టిట్యూషన్ స్థాపించడం, ఈనాడు విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఇవ్వడానికి కూడా పూనుకోవడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. విహారయాత్ర విషాదాంతం. మూడు దుర్ఘటనల్లో 18 మంది మృత్యువాత. బాసరలో ఐదుగురు, పూణేలో ఆరుగురు, ఉత్తరాఖండ్లో ఏడుగురు. బాసర ఘటనపై మంత్రి పొన్నం దిగ్భ్రాంతి. పూణేలో గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు. కేదార్నాథ్ ధామ్ నుండి గుప్త కాశీకి వెళ్తుండగా కూలిన హెలికాప్టర్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. చాలా బాధాకరం, 18 మంది ఈనాడు మృతి చెందడం విహారయాత్రకు పోయి విషాదంగా మిగిలినటువంటి ఉదంతం అది. నేడు కేబినెట్ సమావేశం, స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయం తీసుకునే అవకాశం, రైతు భరోసా, రాజీవ్ యువ వికాసం, ఇందిరమ్మ బిల్లుపై చర్చించే అవకాశం. ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్. మంత్రి పొంగులేటి మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ, తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు జరిగే అవకాశం అన్నట్టు మనం చూసుకోవచ్చు. మరి కేబినెట్ మీటింగ్ జరిగే క్రమంలో మనం ఆలోచించుకోవాలి ఒకసారి, ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, సో ఏమేమి జరగబోతుంది తెలంగాణ రాష్ట్రంలో, సో ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఎందుకు, సర్పంచ్ ఎలక్షన్స్ తర్వాత ఎందుకు అన్నట్టు మనం ఆలోచించుకోవాలి. సో అసలు ఎట్లా ఉంది, గ్రాఫ్ ఎట్లా ఉంది అన్నట్టు ఈ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలతో టెస్టింగ్ ఉంటుంది అనమాట. తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్. సో దీంట్లో ఏమన్నా <coughs> తప్పులు, ఏమన్నా చేర్పులు, ఈనాడు మెజార్టీ తక్కువ రావడం ఏమన్నా కనిపిస్తే మళ్ళీ కొంచెం వేరేలా ఉంటుంది అనమాట. ఇక సర్పంచ్ ఎలక్షన్స్ అప్పటి వరకు మళ్ళీ వేరే ప్రణాళిక సిద్ధం చేస్తుంటారు. సో ఈనాడు రిజర్వేషన్ లో భాగంగా ఖచ్చితంగా ప్రజలకు న్యాయం జరగాలి. ఏ విధంగా ముందుకు పోతారో ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు ముఖ్యమంత్రి గారు. సో దయచేసి ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. విద్యార్థులకు అత్యాధునిక సాంకేతిక బోధన సేవలు, పాఠశాలల్లో అధునాతన ఎడ్టెక్ సదుపాయాలు, ఆరు ఎన్జిఓ సంస్థలతో విద్యాశాఖ ఒప్పందం. సీఎం రేవంత్ ఆధ్వర్యంలో ఎంఓయూలపై సంతకాలు చేసిన విద్యాశాఖ అన్నట్టు మనం చూసుకోవచ్చు. మరి ఆరు ఎన్జిఓ సంస్థలతో విద్యాశాఖతో ఒప్పందాలు అన్నట్టు. సో ఏది ఏం చేసినా కానీ ఈనాడు విద్యార్థి రంగానికి ప్రభుత్వ బడులు, ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కాలేజీలు, హాస్టళ్లలో మంచి విద్య అందించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. నేడు సీఎం నేతృత్వంలో 1034 రైతు వేదికల్లో రైతు నేస్తం ఏర్పాట్లను సమీక్షించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రైతు వేదికలో ఏర్పాట్లపై కలెక్టర్లకు ఇప్పటికే ఆదేశాలు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విద్యా విశ్వవిద్యాలయంలో ఆడిటోరియంలో సీఎం చేతుల మీదుగా 1034 రైతు వేదికల్లో రైతు నేస్తం కార్యక్రమం ప్రారంభోత్సవం జరగనున్న దృష్ట్యా ఆదివారం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రాంగణంలో ఆడిటోరియం వద్ద ఏర్పాట్లను సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ డైరెక్టర్ గోపి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మీటింగ్ నిర్వహించి మరి రైతుల గురించి ఏ సమస్యలున్నా ఏదున్నా దాని గురించి చర్చలు జరిపే విధంగా ముందుకు రావడం జరిగింది. కోట్లు విలువైన ప్రభుత్వ భూముల గోల్మాల్. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో తిరుమలగిరి మండలంలో సర్కారు భూముల గోల్మాల్. వ్యాపారులకు, నాయకులకు ఎకరాల కొద్ది ప్రభుత్వ భూములను అమ్ముకున్న మండల రెవెన్యూ అధికారులు. 2018 నుండి 2022 వరకు తిరుమలగిరిలో రెవెన్యూ అధికారుల బరితెగింపు. మీ బరితెగింపు ఏందో, మీ ఉద్దారకం ఏందో అంతా జర్ర ఆగురు, మీరు ఊగి ఊగి ఉయ్యాల ఏడికి వస్తుందో గాడికే వస్తుంది. మీ కథ కూడా గాడికే వస్తుంది. మీరు ఎంత సంపాదించినా కానీ మీరు ఏమేమి సంపాదించరు, ఎక్కడెక్కడ ఏమేమి ఆస్తులు ఉన్నాయి, మొత్తం అన్ని బయటకు తీస్తాం. ఆగురు తాత జర. మీరు ఇష్టానుసారంగా భూముల రికార్డు మాయం చేసి భూములు అమ్ముకొని గవర్నమెంట్ భూములు ఆగమాగం చేసుకుంటా మీ కథ ఏందో కానీ. అసైన్మెంట్ కమిటీ లేదు, కలెక్టర్ ఆమోదం లేదు, పబ్లిక్ నోటీస్ లేదు, అంతా ఆగమాగం. సర్వే నెంబర్ 835, 826, 429లో అనేక మంది అనర్హులకు అసైన్డ్ పట్టాలు. మండల రెవెన్యూ కార్యాలయంలో ప్రభుత్వ భూముల రికార్డులన్నీ గందరగోళం. ఇక చూడు ఎట్లుందో కథ కార్ఖానా. అంత ఆగమాగం, ఇష్టం వచ్చినట్టు రికార్డులు లేవు, మెయింటెనెన్స్ లేదు, అంతా మొత్తం రికార్డులలో తారుమారు చేయాలి, కబ్జాలు చేయాలి, అమ్మేసేయాలి. ఖచ్చితంగా వీరి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా, ఆ యొక్క భూములు, ప్రభుత్వ భూములు కాపాడాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం అధికారులకి. ఖచ్చితంగా ఈనాడు కలెక్టర్ గారి దృష్టి, ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించాలి, ఏ విధంగా ఈ ప్రభుత్వ భూములు కోల్పోతున్నాం. సో ఈనాడు ప్రజలకు అక్కరకు వచ్చేటటువంటి ప్రభుత్వ భూముల వల్ల ఈనాడు అక్రమంగా కబ్జాలు చేపించి అధికారులే, దొంగ అధికారులు, అవినీతి అధికారులే చేపించి సృష్టించి వాటిని ఆ బిల్డర్ల చేతులల్లో, వాళ్ళ చేతుల్లో, రియల్ ఎస్టేటర్ల చేతులలో పెట్టడం జరుగుతుంది. కాబట్టి కఠినంగా వీరి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలారా ఈరోజు మనం చూస్తున్నాం ఆదాబ్ హైదరాబాద్ ఆ దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. సో దయచేసి వీడియోని అందరూ లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. నమస్తే.